హాయ్ అండి, బియ్యం పిండి వడియాలు చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఈ కొలతలు ఫాలో అవ్వండి. నేను ఈ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నానండి. సో అందుకే ఇంకొంచెం పెద్ద గిన్నె తీసుకుని స్టవ్ మీద ఉడికించుకోవడానికి ఆ గిన్నెలో ఎనిమిది కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. మీరు ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నారనుకోండి, ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. మనం దేనితోనైతే బియ్యం పిండి తీసుకున్నామో దాంతో ఎనిమిదింతలు నీళ్లు వేసేసుకుని చక్కగా ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కానీ లేదంటే సాల్ట్ కానీ వేసేసుకోండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇది బాగా మరగాలన్నమాట. అలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ లోపల ఒక గిన్నెలోకి తీసుకున్న బియ్యం పిండి వేసేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను కదా నేను, అది వేసేసుకుని అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మీరు ఇంక మరేమి నీళ్ళు యాడ్ చేయక్కర్లొద్దు. చక్కగా నేను చెప్పిన కొలతలు మాత్రం వేసి చేసుకొని బాగా వస్తాయి వడియాలు. మీరు ఒక గ్లాస్ బియ్యం పిండి వేస్తే రెండు గ్లాసులు నీళ్లు వేసేసి ఇలా ఉండలు లేకుండా కలిపేసి ఇలా బాగా మరుగుతున్న నీళ్లు ఇలా చిన్న మంట మీద పెట్టేసుకుని చక్కగా అలా కలుపుకుంటూ వేసేసుకోవాలి. మీకు వడియాలు కారం కారంగా కావాలి అంటే పండు మిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏదో ఒక పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక ఐదారు కరివేపాకు రే రేకలు అలా వేసేసి చక్కగా మిక్సీ పట్టేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వట్టి జీలకర్ర వేసుకున్నా. చూసారుగా, ఒక్క స్పూన్ జీలకర్ర వేసేసి అలా తిప్పుతూ ఉన్నాను. ఒక్క పొంగులోనే అయిపోతుందండి ఇది. జిగిరు వచ్చింది అంటే వడియాలకు రెడీ అయిపోయినట్టే. మీకు అంతగా డౌట్ ఉంటే ఇలా గరిటె మీద గీసారనుకోండి, కిందన కనిపిస్తుందంటే చక్కగా మనకి పిండి రెడీ అయిపోయినట్లే. ఒక్కసారి ఉప్పు సరిపోయింది లేదో చూసుకుని చక్కగా సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఉప్పు అయితే కరగదు కాబట్టి నేను సాల్ట్ వేసుకున్నాను రెండోసారి. ఇంకేం లేదండి, గబగబా ఇంకా స్టవ్ ఆపేసుకుని ఒక పలచని కాటన్ గుడ్డ ఒకటి రెడీ చేసేసుకోవాలి. పలచని కాటన్ గుడ్డని ఒకసారి పిండేసి నీటిలో ముంచి చక్కగా పరిచేసుకుని ఇది చిక్కబడకుండా మాత్రం మనం మూత పెట్టేసి ఉంచాలండి. ఇలా వడియాలు వేసే వరకు కూడా చక్కగా అలాగా ఆ క్లాత్ మీదన అలా వేసేసుకోవడమే. మీరు మామూలు కవర్ల మీద పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. మనకి చక్కగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఏం చేస్తారంటే కింద వైపుకి అలా పైకి వచ్చి ఇలా పెట్టేసుకుని వడియాలు ఉన్న వైపు కింద వైపు పెట్టేసి అక్కడ ఆరేసిన చీరని ఇక్కడికి వచ్చి రివర్స్లో పెట్టడమేనండి. మనకు ఆరిపోయిన తర్వాత అలా రివర్స్లో పెట్టి చక్కగా వెనకాల వైపు అలా తడిపితే మనకి ముందుకు తిప్పి మనకి చక్కగా ఆ పక్కన ఈ పక్కన అలా పట్టుకుని లాగితే చీరకున్నవి చకచకా ఊడొచ్చేస్తాయి అనమాట. ఒక్కసారి చూడండి, మనకి ఏమి శ్రమ లేకుండా ఇలా తీసేసి అలా ఆరబెట్టేసుకోవడమే. ఎక్కడైనా ఇలా పట్టుకుని ఉంటే ఏదైనా ఇలా లాగితే వచ్చేస్తుంది. మరి నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. చక్కగా ఈ కొలతల్లో మీరు వడియాలు పెట్టేసుకోండి. ఇలా తీసిన ఆరబెట్టేసుకుని చక్కగా నూనెలో వేపేసుకుంటే రసంలోకి, పప్పుచారులోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మరి మీ వడియాలు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో షేర్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో వస్తానండి. Until then bye, take care, thank you, have a nice day.